మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. గడిచిన రాత్రి పది నలభై ఐదు నిమిషాలకు ఈ నపంసకుల బ్యాచ్ పెళ్లి పెటాకులు లేని పనికిమాలిన పోరంబోకోడు, భూమికి బెత్తడోడు, ఎడంకలు లేని గుడ్డివాడు, నపంసకుల గొంతువాడు, వాటర్ బాయ్, టైరు బళ్ళకు ఇసుక కొట్టుకునేవాడు, బాగా నపంసకుల ఫోజులు అధికంగా ఇచ్చేవాడు, ప్రముఖ గేయ్ చిన్నజీయర్ గారి శిష్యుడు కరుణాకర్ సుగుణగాడు షాలేం రాజు గారి మీద అవాకులు చెవాకులు పేలి క్రైస్తవ మతాన్ని, విశ్వాసాన్ని, బైబుల్ని, క్రీస్తు వారిని, షాలేం రాజు గారిని అసభ్యకరమైన పదజాలంతో దూషించి కించపరిచి అవమానపరిచినందుకు నేను ఒక కౌంటర్గా వీడియో చేశా. ఆ వీడియో దెబ్బకి కరుణాకర్ గాడికి చిన్నజీయర్ స్వామికి ఒకటి రెండు పడ్డాయి. నన్ను వదిలేసాడులే అని ఈ రాధాంటీ గాడు కొంచెం ఆనందపడ్డాడు. అయితే ఆ వీడియో అద్భుతమైన స్పందన వచ్చి ఆ వీడియోలో చనిపోయిన కృష్ణ గారిని యేసు సన్నిధి యూట్యూబ్ ఛానల్కి పిలిపించి చిన్నజీయర్కి కౌంటర్ ఇప్పించేలేకే దిమ్మరకుపోయారు. తర్వాత భూమి మీద బ్రతికుండా డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారి చేత గట్టిగా ఒక స్ట్రోక్ వేయించేసేలేకే కంగారు పడిపోయారు. వాళ్ళ పీఠాలు గదిల్ని, మఠాలు గదిల్ని ఈ మతోన్మాదులు నోటికాడ కూడు కూడా జారిపోయింది. ఎందుకంటే అంత బలమైన కౌంటర్ ఇచ్చేలేకే దెబ్బకి చూసి ఓర్వలేక నా వీడియోకి స్ట్రైక్ ఇచ్చి ఆ వీడియోని డిలీట్ చేయించారు. ఏదేమైనా కానీ అప్పటికి పదకొండు వేల మంది చూశారు. నిజమైన హైందవులు కూడా నాకు ఫోన్ చేశారు. ఆ కామెంట్స్ కూడా మీకు పెడతాను, వాట్సాప్ కూడా పెట్టారు, చాలా అద్భుతమైన కౌంటర్ ఇచ్చారని. ఏదేమైనా రే ఆ పిల్లకూడగా అడ్డదిడ్డాల నామాలుగా సగం గుడ్డలు వేసుకుని తిరిగే అర్ధనగ్నం కూడా భయం అయితే స్టార్ట్ అయింది మీకు. ఇక ఈ నపుంసకుడు, ఈ కరుణాకాయ గాడు, ఈ లలిత ఆంటీ గాడు, వీళ్ళ గురి వీళ్ళకి సబ్జెక్ట్ లేదనేది ఇంకోసారి రుజువు చేశా. అయినా నీవెన్ని స్ట్రైకులు ఇచ్చినా మళ్ళీ వస్తానే ఉంటాయి. అయితే ఒక్కసారి వీడేం మాట్లాడాడో మరలా వినండి ఒకసారి.
అన్ని మత గ్రంథాలు కొంచెం పక్కన పెడదాం. ఒక రూల్ రాసుకుందాం. ఏ మత గ్రంథంలో అయితే ఇతర మతాలపైకి దాడి చేయమని పురికొల్పుతున్నారో, ఇతర మతాలను ధ్వంసం చేయమని రాసి ఉందో, ఇతర మత విశ్వాసాల గురించి అవహేళనగా కించపరిచే విధంగా రాసి ఉందో, ఆ మత గ్రంథము బోకు పుస్తకము, లుచ్చా పుస్తకము, ముంజల పుస్తకము, ముంజలకు పుట్టిన కొడుకులు రాసుకున్న పుస్తకం అది. అందులో ఉన్నటువంటి దేవుడు పరమ బోకుగాడు. గ్రంథంలో అయితే దేవుడు.
విన్నావు కదా ఏమన్నాడు? బోకు గ్రంథము, ముంజిల పుస్తకము, ముంజిలకు పుట్టిన కొడుకులు రాసుకున్న పుస్తకము అన్నాడు. దీనిని చూడండి ఒకసారి. The Riddle of Rama and Krishna, రాముని కృష్ణుని రహస్యాలు అనే పుస్తకంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశాడు. మరి దీనిలో అంబేద్కర్ గారు రాసినవన్నీ మీకు చెబితే ఉరేసుకొని చేస్తారు వీళ్ళందరూ. మరి దీనిని ఎవరు పబ్లిష్ చేశారు? మహారాష్ట్ర ప్రభుత్వం వారు. మరి మహారాష్ట్ర ప్రభుత్వం ఎవరు? హిందువులే కదా. మరి హిందువులైనప్పుడు అంబేద్కర్ గారి యొక్క రచనలను ఎందుకు వెలుగులోనికి తెచ్చారు అంటే అది వాస్తవమే కదా చెప్పండి. మరే నీ చేతనైతే ముందు the Riddle of Rama and Krishna అనే బుక్స్ని ఆపించు. దీన్ని బట్టి బోకు పుస్తకాలు ఎవరో, అలాగే ఆ లుచ్చ పుస్తకాలు ఏవో, ముంజుల పుస్తకాలు ఏవో, ముంజులకు పుట్టిన కొడుకులు రాసిన, తాగుబోతు కొడుకులు రాసిన పుస్తకాలు ఏవో మీకు అర్థమవుతుంది. అర్థమైందా? నేను రాత్రి ఏం చేశాను, వీడి మాటలకి ఎవరో కాదురా, హైందవులు పుట్టి పెరిగి చనిపోయిన కొంతమంది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన సినీ యాక్టర్ల ద్వారా కౌంటర్ ఇప్పించా. అందులో సూపర్ స్టార్ కృష్ణ గారు అగ్నిపర్వతంలో దొంగచాటు దెబ్బతీసిన రాముణ్ణి భయంకరంగా తిట్టాడు కృష్ణ గారు. రథచక్రాలు ఊడినప్పుడు దొంగచాటు దెబ్బతీసిన, అంటే రాజకీయం చేసి దెబ్బ కొట్టిన కృష్ణుణ్ణి వీళ్ళట్ట దేవుళ్ళు అని చెప్పి భయంకరంగా తిట్టాడు. మరి దొంగ దెబ్బలు కొట్టేవాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారు? ఆపదలో ఉన్నవాడిని కాపాడుకోకుండా చంపేవాడు ఎలా దేవుడు అవుతాడు? వీళ్ళు కదా నేరగాళ్ళు, వీళ్ళు కదా దుర్మార్గులు, వీళ్ళు కదా హంతకులు, వీళ్ళకి ఎందుకు వేయలేదు శిక్ష అని కృష్ణ గారు అగ్నిపర్వతంలో ఇదే ఇదే రగులుతున్న అగ్నిపర్వతం అనే పాటలో తన ఆయన యొక్క ఆవేదన, ఆక్రోశం అంతా వెళ్ళగక్కి అప్పటికి చాలామంది హైందవులను అవగాహన పరిచారు. ఆ సినిమా వచ్చినప్పుడు నేను చాలా చిన్నపిల్లవాడిని అయి ఉంటా. దానికి ఆ మాటలు కృష్ణ గారు పాటలో చూపించిన రాముడు గారిని, కృష్ణుడు గారిని ఆయన అడిగిన ప్రశ్నలను ఆధారం చేసుకుని నేను అడిగా, ఎవరిదిరా ఇప్పుడు ముంజుల పుస్తకం ఎవరిది, బోకు పుస్తకం ఎవరిది, లుచ్చ పుస్తకం ఎవరిది, ముంజులకు పుట్టిన కొడుకుల పుస్తకం ఎవరిది అని ఒరే కరుణాకరగా నేను అడిగా. అయిపోయాడు ఇక వాడికి నో ఛాన్స్, ఇంకా అక్కడ దాంట్లో వాడు తిరిగి జవాబిచ్చుకున్నంత ఛాన్స్ లేకుండా పోయింది. రెండోది, డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారిని తీసుకొచ్చా లైన్లోనికి. ఆ అష్ట కష్టాల మీద మోహన్ బాబు గారిని తీసుకొచ్చి రాయలసీమ రామన్న చౌదరి అనే క్లిప్పింగ్ పెట్టా. అందులో చంద్రమోహన్ సద్బ్రాహ్మణుడుగా ఆయన వర్ణించి ఏమన్నాడు, చంద్రమోహన్ గారు చంద్రమోహన్ గారు గీత అనంగలే గీత గీతలో కృష్ణుడు ఏమన్నాడంటే గీత వాడు రాసింది ఒక రాత అని కృష్ణుడు గారిని వాడు వీడు అని అసభ్యకరంగా తిట్టాడు ఆయన. ఓ రాయిని బొమ్మను తీసుకొస్తే ఎలా దేవుడిద్దని ఆయన తిట్టాడు. కృష్ణుడు పరువు తీసేశాడు, శివుడు పరువు తీసేశాడు. ఆ వీడియోలు చూపించేలేకే వీళ్ళకి మైండ్ పోయిందండి, అర్థమైపోయింది. ముంజిల పుస్తకం, బోకు పుస్తకాలు, లుచ్చా పుస్తకాలు, ముంజులకు పుట్టిన కొడుకులు రాసిన, పచ్చి తాగుబోతులు రాసిన ముంజులకు పుట్టిన కొడుకుల పుస్తకాలు అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇకైతే చూసి వారవలేక వీడు నా వీడియోకు స్ట్రైక్ ఇచ్చేసాడు. ఆ వీడియో డిలీ చూడండి, డిలీ ఆ వీడియో లేదు ఇప్పుడు, ఆ వీడియో తీసేశారు. అది భయం ఏంటో నీకు చూపించా చిన్నజీయరు. ఇప్పుడు నేను భయం ఏంటో జాషువా డానియల్ అనేవాడు రంగంలో దిగితే ఎలా ఉండిద్దో గతంలో రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు వరకు చూపించా. ఆ దెబ్బకి వాడు మాయమైపోయాడు. వాడు ఎవడో ఉన్నాడు ఇంకొక అసంపూర్ణానంద, గులానంద, జలానంద స్వామి ఎవడో ఉన్నాడు కదా, వాడు దెబ్బకి అవుట్. ఇక ఆ దెబ్బకి నన్ను మూడు సార్లు చంపడానికి గతంలో వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ నా చేతిలో పడ్డారు మమ్మల్ని గెలికి. ఒరే నీలాంటి కుక్కలకి బుద్ధి చెప్పడానికి మేము ఉంది, అర్థమైందా? నువ్వు వాళ్ళు వీళ్ళు చెప్పి తీసుకొచ్చిన మ్యాటర్ మాకు చెప్పాలి. మా మ్యాటర్ ఒంటి నిండా, పంటి నిండా, నాలుగు నిండా, మెదడు నిండా నిండుకొని ఉండిద్దిరా సుంట. ఇంకా తర్వాత వీడియో మాట్లాడి వినండి.
చెప్పబడేవాడు ఎలాంటి విషయాల్ని ప్రోత్సహించాడో, సమాజంలో మనుషులందరూ చక్కగా బ్రతకగలిగేటటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళని మతాల పేరుతో రెచ్చగొట్టాడో ఆ బోకున డాష్ గాని అంటున్నా, వాడు దేవుడు కాదు.
విన్నావు కదా? ఇప్పుడు చెప్పురా, మనుధర్మశాస్త్రం ఎవరు రాశారా?
ఎరా మనుధర్మశాస్త్రం బోకు గ్రంథం అని, లుచ్చా గ్రంథం అని, ముంజలు ముంజలకు పుట్టిన కొడుకులు రాసిన గ్రంథం అని మహారాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ గారే కదరా బయటికి తీసుకొచ్చి తగలబెట్టారు, బహిరంగంగా తగలబెట్టాడు కదరా అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎవరిదరా ముంజల పుస్తకం చెప్పు? శంకుచూరుని భార్యని రేప్ చేసిన ఆ దేవుడు ఎవడరా? ఆ దేవుడు ఏ గ్రంథంలో ఉన్నాడు రా? అది కదా ముంజల పుస్తకం, అది కదా లుచ్చా పుస్తకం, అది కదా బోకు పుస్తకం. వృందాదేవుని రేప్ చేసిన చంపినోడు కదరా బో ముంజల పుస్తకంలో ఉన్నది, ముంజల కొడుకు ముంజలకు పుట్టిన కొడుకు రాసుకున్న పుస్తకంలో ఉన్నది, లుచ్చా పుస్తకం బో బోకు పుస్తకంలో ఉన్నది. ఎవర్రా చెప్పు? ఈ దేనికి వస్తావు నువ్వు? ఒరే, మిమ్మల్ని బట్టి మా నిజమైన హైందవ సహోదరి సహోదరుల మనోభావాలు గాయపడకూడదని ఓర్చుకుంటున్నాం. మా జోలికి వస్తే ఇలాగే ఉండేది కౌంటరు. ముందు నీ కంట్లో ఉన్న దూలం తీసుకోరా, మా కంట్లో లేని నలుసులు తర్వాత దిద్దుకొని గుడ్డు మీద ఈకలు పేకటం మానేసి పని చూసుకో. అర్థమైందా? సవాల్ చేస్తున్నా, బైబిల్ గ్రంథంలో మనుషులు తప్పు చేసినట్టు రాయబడింది, భక్తులు తప్పు చేసినట్టు రాయబడింది. ఆ భక్తులు క్షమించబడటానికి అవసరమైన మార్గం చూపబడి వారిని క్షమించి వారి పాపాల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఉన్నాడు యేసు ప్రభువారు. అది మీ భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలైన వేదములు చెప్పేవి, పురాణాల్లో కూడా చెప్పబడ్డావి, సహస్రనామాల్లో కూడా చెప్పబడ్డావి. ఇప్పుడు బైబిల్లో ఉన్న భక్తులు, వ్యక్తులు, రాజులు లేదా ప్రవక్తులు తప్పులు, పొరపాట్లు, పాపం చేసి ఉండొచ్చు. వారిని వారు తెలుసుకొని క్షమాపణ ప్రభు దగ్గర కోరి మరలా వారు ప్రభు దగ్గరకి చేర్చబడ్డారు. కానీ బైబిల్లో ఉన్న దేవుడు ఫలానా పాపం చేశాడు, ఫలానా పాపం చేశాడు చెప్పగలిగిన మొగోడు ఒక్కడని ఉన్నాడని చూస్తాను. ఇంతవరకు ఆధారాలతో చూపించే ఎదవ లేకుండా పోయాడు. కానీ నేను ఈ భారతదేశంలో మీ మీరు చేతులతో చేసుకున్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవీ దేవతలందరూ కూడా పాపము చేశారు, తప్పు చేశారని వారంతటా వారు ఒప్పుకున్న గ్రంథంలో ఉన్న ఆధారాలు నేను చూపిస్తా. గ్రంథంలో ఉన్న ఆధారాలు నేను మీకు చూపిస్తా. చిత్తశుద్ధి ఉంటే రండి డిబేట్కి, ఇది వాస్తవం కాబట్టి. ఇంకేడేమంటాడు చూడు, బోకుల పుస్తకం, బోకుల దేవుళ్ళు ఎవరు అర్థమైంది మీకు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ముంజల కొడుకులు తప్ప తాగి రాసుకున్న పుస్తకాలు అవి. ఏ మత గ్రంథంలో రెచ్చగొట్టారో ఇతర మతస్థుల్ని ధ్వంసం చేయమని చూద్దాం. ముంజల
ఒరే, ఇప్పుడు నువ్వు నువ్వే బోకు పుస్తకం అని నీ గ్రంథాలని, నీ దేవుళ్ళని, నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని తిట్టుకుంటున్నావు. మేము మిమ్మల్ని తిడతల్లా, మీ దేవీ దేవతలందరినీ గౌరవిస్తా, రెస్పెక్ట్ చేస్తా. కానీ మా జోలికి వస్తే బిడ్డ ఇంతే ఉంటుంది, అర్థమైందా? ఒరే నీ గ్రంథం గురించి ఎప్పుడైనా మాట్లాడేవంటరా? నీ గ్రంథంలో ఉన్న నీ దేవి దేవతల గురించి గొప్పతనం ఎప్పుడని చెప్పావంటరా? చెప్పుకోలేని దౌలు దగులుబాజీ స్థితిలో నువ్వు ఉన్నావురా దౌర్భాగ్యుడా. నా గ్రంథం గురించి, నా గ్రంథంలో ఉన్న భక్తులు వారిని పుట్టించిన, సర్వ సృష్టిని చేసిన, ఈ సృష్టిలో ఉన్న మనుషులను తయారు చేసిన దేవుడు గురించి ఇప్పటికి ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల సంవత్సరాలుగా కాళ్ళ ఎగరేసి మీసం మెలస్తూ జబ్బ చరుస్తూ తొడగొడుతూ ప్రకటిస్తున్నారు. ఎందుకంటే నా దేవుడు దమ్మున్న మగాడు దేవుడు రా, దమ్మున్న దేవుడు. బైబిల్లో దమ్ముంది, బైబిల్లో ఉన్న దేవుళ్ళు దమ్ముంది, ఆయనను పూజించే వారిలో దమ్ముందిరా. దమ్మున్న దేవుడు కాబట్టి మా గొప్పతనం దేవుడు గొప్పతనం చెప్పుకున్నా. నీ దేవుడు గొప్పతనం ఒక్కరోజు అని చెప్పావంటరా? నీ గ్రంథాల్లో ఉండే దేవి దేవతల గొప్పతనం ఒక్కరోజు అని చెప్పావంటరా? అసలు నీ పుట్టుక గురించి, నీ మతం గురించి చెప్పడం గొప్పతనంగా చెప్పావంటరా? ఈ దేశానికి నువ్వు నీ మతం కానీ, నీ మత గ్రంథాలు కానీ, ఆ గ్రంథాల్లో ఉన్న దేవి దేవతలు గారని గారి దేవదేవతలైనా ఎవరైనా ఒక్క మేలు చేసినట్టు చూపించగలరు అంటారా? దౌర్భాగ్యుడా, మాట్లాడుతూ ఉంటారా నువ్వు యథావా? ఏముందిరా నీ గొప్పతనం? ఏముందిరా నీ గొప్పతనం? దేశాన్ని దోచుకోవటం, పేదల కడుపులు కొట్టడం, కుల మతాల మీద విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొంది నీలాంటి కుక్కలకి ముష్టి వేసి పిచ్చి కుక్కలు అరిపించడమే కదరా నీళ్ళు మతంలో ఉన్న ఇది. ఇంకేమంటాడు వీడు?
తెలిసిపోద్ది కదా. రెడీనారా కన్నింగ్ స్టార్గా? నువ్వు సక్రమ సంతానం అయితే కనుక ఒప్పుకోరు దీనికి, ఈ ఛాలెంజ్ ఒప్పుకో. నువ్వు
షాలేం రాజు గారిని నువ్వు సక్రమ సంతానం అయితే ఈ ఛాలెంజ్ ఒప్పుకోరు. ఒరే నీదేందిరా ఛాలెంజ్, ఏందిరా నీ ఛాలెంజ్? ఆయన సక్రమ సంతానము కాబట్టే దేవుని కృపను బట్టి ఇప్పుడు భౌతికంగా సక్రమమైన సంతానమే, ఆత్మ ఆత్మీయంగా సక్రమైన సంతానమే. నీవే అక్రమమైన సంతానం. నీ తల్లిదండ్రుల పేరు తెలియదు నీకు, నీ ఊరు అడ్రస్ తెలియదు. షాలేం రాజు గారి చర్చి పేరు, ఊరి పేరు, అడ్రస్ బహిరంగంగా ఉండిద్ది. ఒరే నువ్వు యాడో నీ అడ్రస్ తెప్పలేని, ఒరే ఎట్లుండిద్దంటే రెండు కాళ్ళు లేనివాడు అంట పైకి లేచిన మనిషిని కాదన్నాడు. నువ్వు మనిషివి కాదురా. అరే నువ్వు ఇంతవరకు నీ అడ్రస్ చెప్పావంటరా, నువ్వు ఎక్కడుంటా చెప్పావంటరా, నువ్వు బహిరంగ ఫోన్ కాల్ మాట్లాడుతా ఉంటారా? పనికి మన దద్దమ్మ నువ్వు మాట్లాడుతున్నావంటరా, నువ్వు అక్రమ సంతానం అంటరా. సక్రమంగా పుట్టాడు కాబట్టారా మళ్ళీ సక్రమమైన దేవుని తెలుసుకున్నాడు. అక్రమమైన మార్గాన్ని విడిచి సక్రమమైన మార్గంలోకి వచ్చి ఒకే ఒక్క దేవుడు, నిజాయితీ కలిగిన దేవుడిని తెలుసుకున్నాడు. నువ్వు ఇంకా అక్రమంగా పుట్టావు కాబట్టి, అక్రమ సంతానం కాబట్టి, ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా పుట్టావో తెలియదు కాబట్టి, ఊరు పేరు అడ్రస్ పెట్టుకోలేని అక్రమ సంతానం కాబట్టి దొంగ బతుకులు నాలుగు గోడల మధ్య ఉండి బతుకుతున్నావురా దౌర్భాగ్యుడా. నువ్వు మాట్లాడే అంత స్థాయి అంటారు నీ షాలేం రాజు గారి గురించి.
జీవితంలో ఇంతవరకు ఒక్క ఛాలెంజ్ కూడా తీసుకోలేదు నువ్వు. ఓ సామెత ఉంటది, అది ఎందులో కానీ జనంలోకి వచ్చి మందులోకి సందులోకి పారిపోతామని చెప్పి, అంతే తప్ప జీవితంలో
ఒరే ఒక్క సవాలు చేయటానికి నువ్వు అరే నీ ఎట్టుందంటే ఎలుకొచ్చి ఎలుకొచ్చి తోక చూపించినట్టుందంట. ఎవరికి? సింహానికి. నీ ఒక్క సవాలు స్వీకరించేది ఏంద్రా? నీ బ ఆ సవాలు స్వీకరించే కదంట్రా ఈ భారతదేశ గ్రంథాల మీద సవాలు విసురుతుంది. యేసు ఒక్కడే యుగ పురుషుడు, శక పురుషుడు, పరిశుద్ధ పురుషుడు, నిజమైన దేవుడని నొక్కి ఒక్కా నుంచి లక్షల మంది సభలో గళమిప్పింది. ఆ దెబ్బ తగిలే కదరా నీ నీ కుక్కరుపులు పిచ్చరుపులు. ఆ చిన్నజీయరగాడు చెప్పి చిన్నజీయర్ గాడు అన్నానికి బాధపడతాడు. అరే పిల్లికోడుగా పంచి ఓడ తీసి కొడతారే చిన్న జీయర్గా అన్నానంటూ బాధపడతాడు. చిన్న జీయర్ గారు చిన్న జీయర్ గారు వదిలిన కుక్క అయ్యుడు. ఆ లక్షల మంది ముందు వచ్చి మాట్లాడితే జనాల నుండి సందులో పారిపోయింది. నువ్వు ఆయనరా పబ్లిక్ తిరుగుతూ ఉంటావురా మేము యాదవా.
ఒక్క విషయాన్ని కూడా నువ్వు రుజువు చేసింది లేదు. కాబట్టి దమ్ముంటే
ఒరే ఒక్క విషయం రుజువు చేసేది ఏందిరా? దేవతలు మొక్కిన దేవుడు చూడు, వేదములలో క్రీస్తు చూడు, అర్థమైందా? సత్యదర్శన పుస్తకం చూడురా. నువ్వేదో ఒక లక్ష పుస్తకాలు ఏదో అన్నావు, ఆల్రెడీ పది లక్షల పుస్తకాలు ప్రింట్ అయ్యి హైందవ సమాజాన్ని సత్యంలో నడిపించిందిరా సుంట. ఒక్క రుజువు ఏందిరా, వందల రుజువులు లక్షల రుజువులు చేశారా. నువ్వు ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చే గ్రీజులోకి మరగుజ్జోడా, అరగు బొడ్డోడా, గుడ్డోడా, నిన్నగాక మొన్న వచ్చి నువ్వు పెద్ద బిళ్ళ పెద్ద ఆల్రెడీ అయిపోయినాయిరా సుంట. నీలాంటి కుక్కలకు బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడా నా స్థాయికి దేవుడి కృపను బట్టి.
ఇప్పుడైనా సరే ఈ ఛాలెంజ్కి ఒప్పుకొని నువ్వు కాస్త మగ పుట్టుకు పుట్టావు, మనిషి పుట్టకు పుట్టావు అనేది నిరూపించుకోరా.
విన్నారు కదండి. ఇప్పుడు ఈ ఛాలెంజ్ ఒప్పుకుంటే మగ పుట్టకు పుట్టాడు మనిషి అని పుట్టావు అనిపి నిరూపించుకోమని. ఒరే ఇప్పుడు ఆయనకి దేవుని కృపతో ఇద్దరు మగ పిల్లలు రా. ఆయనకి ఇచ్చిన ఇద్దరు పిల్లలు కూడా మగోళ్లే. ఆల్రెడీ పెద్ద అబ్బాయి పెళ్ళయింది, చక్కగా భార్య పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు మగతనం నిరూపించుకోవాలంటే నువ్వు రావాలి కదరా. నువ్వు వస్తేనే ఏదన్నా మగతనం నిరూపించడం జరిగేది. అంత ఉపలాటంగా ఉంటారా అసలు? ఇదే పని రా పొద్దాకల మగతనం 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 ఏందిరా అది? అంటే లింగాన్ని పూజించి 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 లింగం మీద కూర్చొని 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 లింగానికి మీరు మాలిష్ చేసి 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 ఇక పొద్దాక నువ్వు మగాడవైతే మగాడవైతే నువ్వు ఆడుంటే తెలియదురా మగాడో కాదనేది. ఒకసారి రా, నీకు అంత ఉపలాటంగా ఉంటే దౌర్భాగ్యం. మాట్లాడుకుని బుర్ర పెట్టి మాట్లాడరా. అరే ఆయనకి పెళ్ళి పెద్ద దేవుడి కృపను బట్టి అయ్యి పెద్ద సేవ చేసి దేవుడి కృపతో ఉన్నాడు. పెళ్లి పెటాకులు లేనివాడు నువ్వు. ఇప్పుడు డౌట్ నీ మీదరా.
నేను చెప్తున్నా, ఆ మాట పదే పదే అంటున్నావు డౌట్ నీ మీదే ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఇంతవరకు నీ పిల్లలు ఇచ్చేవాళ్ళు లేరు, పెళ్లి చేసిన ఏం చేసుకోవాలి నీకు తెలియదు. అర్థమైందా? కాబట్టి అందుకే పెళ్లి పెటాకులు లేకుండా తిరుగుతున్నావు నువ్వు దౌర్భాగ్యుడా. దగ్గరకు వచ్చి చూస్తే గుండె చచ్చిపోతారు. ఒక ఎడం కన్ను ఆల్రెడీ పోయింది, కుడి కన్ను కూడా పోయింది. దాన్ని దగ్గర కూడా చూస్తే నువ్వు ఇట్ట చూడాల్సి వచ్చింది దాన్ని. అర్థమైందా? ఎట్టంటే ఒక గ్రానైట్ రాయి ఉంది, ఆ రాయి నువ్వు ఒక పర్వతం ఆయన ఎట్ట చూడాల్సి వచ్చింది నువ్వు నిలబడి చూసి చదువుకునిరా దంపదేగా. నీ స్వరానికి నీ కళ్ళకి ఏమన్నారు ఏమన్నా ఉందంటారా? నీ ఏదో మనిషి పుట్టుక కాదంటారా? మనిషిగా పుట్టాడు కాబట్టి ఆయనను మనిషిగా తయారు చేసిన సృష్టికర్తను పూజిస్తున్నాడు రా దౌర్భాగ్యుడా. నువ్వు సృష్టిని పూజిస్తున్నావురా, ఆయనేమో మనుషులను తయారు చేసిన దేవుణ్ణి తెలుసుకొని నిజమైన మనిషి అనిపించుకున్నాడు. నువ్వు ఇంకా మనుషులు తయారు చేసిన వాటికి పూజిస్తూ రాయి అనిపించుకుంటున్నావు. చెప్పు, ఎవరు గొప్పవాళ్ళరా? వీటికంటే సవాలంట. నాకు నిజంగా ఈయన్ని చూస్తే పిచ్చ కామెడీ వేసిద్ది. ఆ బ్రహ్మానందానికి ఏదో సినిమాలో లోకంలో ఉన్నప్పుడు చూసే చిటికలు చిటికలు అంటారు, అలాంటి చేయాలి వీడికి. సరే ఒరే కరుణాకర్ గారు, నాకు టైం లేక నేను కోర్టు దగ్గరికి వచ్చి నీకు కౌంటర్ ఇస్తున్నా. ప్రస్తుతం నేను చీరాల్లో ఉన్నా, మరొక మారు కలుద్దాంలే. చూశారు కానీ నా వీడియోకి స్ట్రైక్ ఇచ్చాడు వీడు, స్ట్రైక్ ఇచ్చి తీసివేశాడు. ఎందుకంటే అంత భయం వేసింది. ఒరే ఇక్కడ చదువురా, ఇదేమొద్దు నువ్వు రాముడు గారి గురించి చదువురా, చస్తావురా బిడ్డ. ఓకేనా? ఇంతవరకు చాలులే, మరొక మారు కలుద్దాం. రే అర్థమైందా? ఇక్కడ నీకు పూర్తిగా వివరణ ఇచ్చా. వందనాలు, దైవాశీస్సులు.